హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. బట్ ఎప్పటిలాగా కాకుండా రోజులాగానే చాలా ప్రశాంతంగానే స్టార్ట్ అయింది. బట్ అనుకోకుండా కొన్ని కొన్ని మలుపులు అయితే తిరుగుతాయి. అండ్ దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడు ఏ క్షణం ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఉన్న టైంని హ్యాపీగా లీడ్ చేయండి. జరిగిపోయిన వాటి గురించి ఆలోచించి వాళ్ళు ఇలా అన్నారు వీళ్ళు అలా అన్నారు కాకుండా ఆ డేని అంతటితో వదిలేస్తే బాగుంటుంది. దేవుడు ఇవన్నీ పెట్టి మధ్యలో మనకెందుకు ఈ కోపాలు, బాధలు, ఈ పౌరుషాలు పెట్టడం అర్థం కావట్లేదు. సో మర్చిపోదామని అనుకుంటామండి, కానీ కొన్ని కొన్ని అయితే అంత ఈజీగా మర్చిపోలేము. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే వ్లాగ్ ఎండింగ్ వరకు చూసినట్లయితే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ మన వ్లాగ్స్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే స్టార్ట్ చేయండి. మార్నింగ్ అండి, ఆ రోజు సాటర్డే, దానికి ముందు రోజు కూడా మీతో వ్లాగ్ షేర్ చేశాను. ఫ్రైడే రోజు పూజ ఇదంతా కూడా, అండ్ ఈవినింగ్ కూడా వ్లాగ్ షూట్ చేశాను. ఇంకా టౌన్లోకి వెళ్ళి వచ్చేటప్పుడు కొన్ని పువ్వులు దేవుడి కోసం శనివారం పూజ చేసుకుందాము అని చెప్పి తులసి మాల అన్నీ తెచ్చుకున్నామన్నమాట. పిల్లల్ని అయితే తొందరగా స్కూల్కి పంపించేసి దాని తర్వాత అయితే పని స్టార్ట్ చేసుకుందాము అనుకున్నాను. సో ముగ్గు అయితే పెట్టేశానండి, చాలా బాగా వచ్చింది ఈరోజు. రెగ్యులర్గా కూడా ఈ మధ్య మనకి ధనుర్మాసం కాబట్టి కొంచెం స్పెషల్గానే పెడుతున్నా. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ అయితే అస్సలు పెట్టలేదండి. చాలా ఇష్టం నాకు, అంటే ముగ్గులు పెట్టడం అంటే ఇష్టం. అందులోని పండగ నెల సంక్రాంతి అంటే మా సైడ్ బాగా జరుపుకుంటారు కాబట్టి నాకు చాలా చాలా ఇష్టం అనమాట చిన్నప్పటి నుంచి. ఇంకా అలాగే ఈ ఇయర్ ప్రశాంతంగా, లాస్ట్ ఇయర్ ఎలాగో నీట్గా చేసుకోలేకపోయాను, అంటే కొంచెం హడావిడిగా అప్పుడు ఎంబ్రాయిడరీ స్టార్ట్ చేశాను, కొంచెం టెన్షన్గా ఉండే పరిస్థితులు అంత బాగలేవు. బట్ లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ ఇయర్ బెటర్ అండి, చాలా ప్రశాంతంగానే వెళ్తూ ఉంది. బట్ మనుషులు అన్నాక అప్ అండ్ డౌన్స్ కామన్, ఒకరోజు బాగుంటుంది, ఒకరోజు బాగోదు. బట్ అవన్నీ తట్టుకొని నిలబడుతూ ముందుకు వెళ్ళాల్సిందే అనమాట. సో ముగ్గు అయితే పెట్టేసి కొంచెంసేపు అట్లయితే తిరుగుతూ ఉన్నా. టైం అయితే 7 అయిపోతుంది. సూర్యోదయం అంటే సూర్యరశ్మి కూడా పడిపోతుంది అనమాట. బట్టలు అవన్నీ కూడా మిషన్లో వేయాలి. అండ్ ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆ సైడ్ కర్రలు అనేవి చేంజ్ చేద్దాము అనుకుంటానండి ఆ వాకిలి దగ్గర, బట్ అంత ఆలోచించే టైం నాకు దొరకదు. సరే టైం అయిపోతుంది కదా, మళ్ళీ పిల్లల్ని లేపాల్సి వస్తుంది అని చెప్పేసి హడావిడిగా అవే రొటీన్గా వాకిల్లాగా పెడతాను కదా, రొటీన్గా అవే పెడుతూ ఉంటాను. చాలా డిఫరెంట్ ఉంటుంది, అది కూడా చూడండి. ఒకవైపు పెట్టాను, ఒకవైపు పెట్టలేదు. వీడియో చూసేంత వరకు కూడా నేను గమనించలేదన్నమాట. అండ్ ఈ స్టెప్స్ మీద కూడా ఇలా చిన్నగా ముగ్గు అయితే పెట్టేశాను, కొంచెం కలగా ఉంటుంది కదా అని చెప్పి. అండ్ ప్రశాంతంగా అయితే స్టార్ట్ అయిందండి మార్నింగ్. ఇంకా లోపలికి వెళ్ళేసి పిల్లల్ని కూడా లేపేశాను అనమాట.
ఇంకా ఈరోజు టిఫిన్లోకి వచ్చేసి ఇడ్లీ పిండి ఉందండి. అండ్ దాంతోపాటు చట్నీ చేద్దాము స్పెషల్గా అని చెప్పి, అంటే నిన్న శుక్రవారం కదా కొబ్బరికాయ కొట్టాను కాబట్టి దాంతో అయితే కొబ్బరి చట్నీ చేద్దాము అని చెప్పేసి కొబ్బరి కూడా తీసి పెట్టుకున్నాను. సో ఇంక ఇడ్లీ పిండి కూడా నీట్గా కలిపి మిక్స్ చేస్తున్నాను. పిల్లల్ని కూడా లేపేశానండి. ఈ లోపు పిల్లలైతే లేచి వాళ్ళు బ్రష్ చేసుకుంటున్నారు. ఈ లోపు అయితే గీజర్ అది ఆన్ చేసేసి వాటర్ అయితే తిప్పి పెట్టేస్తాను అనమాట. పిల్లలే స్నానం చేసేస్తున్నారు. ఇంకా అప్పుడప్పుడు అంటే డే బై డే కానీ అలా నేను కూడా వెళ్ళి గమనిస్తూ వాళ్ళకి బాగా అలవాటు అయ్యేంత వరకు, మొన్నటి వరకు ఏంటంటే మార్నింగ్ టైం అంతా మేము చేయించే వాళ్ళము. సురేష్ గారు ఒకరికి చేయిస్తే నేను పాపకు అలా చేయించుకుంటూ, అండ్ దాని తర్వాత ఈవినింగ్ టైమ్స్లో వాళ్ళకి అలవాటు చేయడం స్టార్ట్ చేసాము. అండ్ ఇప్పుడు ఏంటంటే ఇంకొంచెం లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు ఇంకొంచెం పెద్ద అయ్యారు కాబట్టి ఓన్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేలాగా మనం చేస్తూ ఉండాలి కదా. ఇంకా తల స్నానాలు అవన్నీ కూడా ఎలాగో మనమే చేస్తాం కాబట్టి అలా వాళ్ళ పనులు వాళ్ళకి అలవాటు చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట మెల్లిమెల్లిగా. సో ఈ రోజుల్లో నేను ఒకటి గమనించేది ఏంటంటే అండి, తల్లిదండ్రుల్లో ఈవెన్ మా మమ్మీ కూడా నన్ను అలాగే చేసింది అనమాట. మమ్మీ అంటున్నాను ఏమనుకోకండి, జస్ట్ ఫ్లోలో అలా వచ్చేసింది. మా అమ్మ కూడా ఏంటంటే చిన్నప్పుడు నాతో ఏ పనులు చేయించేది కాదండి. సో అలా మొండిగా ఉండేదాన్ని అనమాట, బాగా గారాబం చేసేది. వన్స్ పెళ్ళి ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా బాధ అనిపించేది, ఏ పని చేసినా కానీ వెంటనే కష్టంగా అనిపించేది అనమాట. తప్పదండి మనిషి అన్నాక, అండ్ మెయిన్గా ఆడపిల్ల అన్న తర్వాత ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత పనులు చేసుకోవడం చాలా అవసరం, చాలా ముఖ్యం. ఎంత మనీ ఉన్నా కానీ మన పనులు మనం ఖచ్చితంగా చేసుకోవాలి కదా. ఎంత కూర్చోబెట్టి పని వాళ్ళు ఉన్నా ఎవరున్నా కానీ మనం చేసే పనులు కూడా మనకు ఉంటాయి. అవైనా కానీ మన పిల్లలకి మనం నేర్పించుకోవాలి. అంటే స్నానం చేయడము కొన్ని కొన్నిసార్లు ఇప్పుడు చేసే తల్లిదండ్రులు ఎలా అంటే, పని వాళ్ళు ఉన్నారు కదా, మనం మంచిగా సంపాదిస్తున్నాం కదా, మనం ఎలాగో కష్టపడుతున్నాం, మన పిల్లల్ని ఎందుకు కష్టపెట్టాలి, మన పిల్లలు పడుకుంటారులే, రేపు పెళ్ళైన తర్వాత చూసుకుందాంలే, ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే ఆ ప్రాబ్లమ్స్ వన్స్ ఈ లైఫ్లోకి వచ్చిన తర్వాత అర్థమవుతాయి కాబట్టి ఆ ఉద్దేశంతో చెప్తున్నా. నాతో మీరు ఎంతమంది ఏకీభవిస్తారు అనేది కూడా కామెంట్ చేయండి. అంటే మనము ఫస్ట్ నుంచి అలవాటు చేస్తే ఆ పిల్లలకు కూడా ఇప్పుడు లౌక్యం ఉందండి, కిచెన్లోకి వస్తుంది, వంటలో హెల్ప్ చేస్తుంది, అండ్ చపాతీలు చేస్తుంది. తనను చూసినట్లయితే అవసరం లేదు తనకి. నాకు అనిపిస్తుంది ఇప్పటి నుంచే తనతో చేయించాలా అని చెప్పి, బట్ ఒక్కొక్కసారి అనిపిస్తుంది అలా చేయించకపోతే నాలాగా తయారవుతుందేమో. అంటే ఇప్పుడంటే నాకు అలవాటు అయింది, కానీ వన్స్ పెళ్ళైన తర్వాత కొన్ని కొన్ని పనులు చేయాలి అన్నప్పుడు చాలా బాధ అనిపించేది, అదే ఒక పెద్ద కష్టంగా అనిపించేది. వన్స్ మన పనిని మనం ఎప్పుడైతే అలవాటు పడి ఇష్టపడతామో అప్పుడు కష్టం అనిపించదులేండి. ఆ ఇష్టపడ్డానికైనా కానీ పిల్లలకి పనులు అలవాటు చేయాలి కదా. సో అలా అంటే ఇప్పటి నుంచే చేయించాలి అని కాదు, ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఒక 10 years నుంచి అబ్బాయి కాదు అమ్మాయి కాదు, అబ్బాయిలు చేసే పనులైనా వాళ్ళ ఓన్గా చేసుకునేలాగా ఉండాలి. అమ్మాయిల పనులు కూడా వాళ్ళకై వాళ్ళు, మనం లేకపోయినా పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి సో వాళ్ళ కాళ్ళ మీద అండ్ వాళ్ళ పనులు వాళ్ళే చేసుకునేలాగా అయితే తయారు చేయాలి తల్లిదండ్రులుగా. మన బాధ్యత.
మనం ఉన్నా లేకపోయినా వాళ్ళు చేసే పనులు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలన్నమాట. ఇది నా ఉద్దేశము. మీరేమంటారు అనేది నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఇంకా ఇడ్లీ అయితే పెట్టేశానండి. దాంతోపాటు కొబ్బరి చట్నీ కూడా రెడీ అయిపోయింది. నేను అటు ఇటు తిరగడంలో కొంచెం పల్లీలు అంటే శనగలు వేశాను కదా, అవైతే కొంచెం మాడినట్లు అనిపించాయి. బట్ కొబ్బరి అవన్నీ ఉన్నాయి కాబట్టి అంతగా ఏం తెలియలేదు. ఫైనల్గా తాలింపు వేసేసా. కొంచెము చట్నీలో కూడా అంత ఆయిల్ ఎందుకు వేస్తావు అంటారు. నేనేంటంటే అండి హడావిడిగా చేస్తూ ఉంటాను కదా, కొంచెం ఏంటంటే మిషన్స్ దగ్గర పని ఉంటుంది, పిల్లల్ని హడావిడిగా లేపాల్సి ఉంటుంది. సో ఇవన్నీ చేయడంలో ఏంటంటే వంటలు చేసే అలవాట్లు, వంటల్లోకి మనం అంటే పప్పు చారు కానీ పప్పు కానీ ఇలా తాలింపు వేసేస్తూ ఉంటాం కదా, ఆ అలవాట్లో పొరపాటులాగా తాలింపు అదే గుర్తొస్తుంది తప్ప ఇంకేది గుర్తురాదు. టక్కని వేసేస్తాను. ఇంకా చట్నీలో కూడా కొంచెం అంత అవసరం లేదు, ఇంకొంచెం తగ్గిస్తే బెటరే. చట్నీలో ఇలాంటి వాటిల్లో జస్ట్ ఫ్లేవర్ కోసం తప్ప ఆయిల్ అసలు అవసరం ఉండదు కాబట్టి. సో ఫైనల్గా చట్నీ అలాగే ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఈలోపు పిల్లలు కూడా స్నానం చేసి వచ్చేసారండి. దాని తర్వాత అయితే లౌక్య కూడా జడలు వేసేసి రెడీ చేసేసి ఇంకా టిఫిన్ అయితే పెడుతున్నాను. పిల్లలిద్దరూ కూడా కూర్చొని బుద్ధిగా టిఫిన్ అయితే తింటున్నారు. చిన్నప్పటి నుంచి కూడా నా పిల్లలకైతే నేను ఏవేవైతే ఏ వయసులో నేర్పించాలి అనేది
నేర్పించుకుంటూ వస్తున్నానండి ఇద్దరికి కూడాని. బట్ నేను కూడా మనకి ఆ టైంలో మనం చేసే మిస్టేక్స్ తెలీదు. నేను కూడా కొన్ని కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు, కొన్ని కరెక్ట్ కూడా నాకు తెలిసినంత వరకు నేను చేసుకుంటూ ఏవైతే నాకు మిస్టేక్స్ అనిపిస్తున్నాయో అవన్నీ కూడా సరిదిద్దుకుంటూ వస్తున్నాను. నాకు ఏం ఎక్స్పీరియన్స్ లేదు కదా అండి, దాంతోపాటు నా హడావిడి లైఫ్ అలా ఉంటుంది కాబట్టి. సో నెక్స్ట్ అయితే ఇంకా బట్టలన్నీ కూడా మిషన్లో వేస్తున్నా. నార్మల్గా అయితే పొద్దున్న లేవగానే ఇంకా ముగ్గు అవి పెట్టేసి వచ్చి మిషన్లో బట్టలు వేసేస్తాను. బట్ ఈరోజు ఏంటంటే కొంచెం ఇల్లు క్లీనింగ్, బట్టలు అవి కూడా కొన్ని మిద్దె మీద ఎండబెట్టడము, అంటే లోపల ర్యాక్స్లో ఉంటాయి కదండి కొన్ని మనం కొత్త డ్రెస్సెస్ ఇవన్నీ కూడా, బెడ్షీట్స్ వాడనివి ఇవన్నీ ఉంటాయి కదా. సో కర్టైన్స్ కూడా చాలా ఉన్నాయి నా దగ్గర. బట్ ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత బెడ్రూమ్స్కి కానీ దేవుడి రూమ్కి కానీ ఎక్కడ వాడట్లేదు. సో అలాంటివన్నీ కూడా కొంచెం స్మెల్ వచ్చేస్తున్నాయి. వాటినన్నింటినీ వాష్ చేసి ఎందుకులే అని చెప్పేసి నీట్గా అన్నింటినీ ఒకసారి తీసుకెళ్ళి, అంటే ఒక 4-5 మంత్స్ బ్యాకేనండి అన్నీ తీసి వాష్ చేసి సర్దుకున్నాను. 3-4 మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా కూడా లోపల ఎక్కడ ఉన్నవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. అంటే 3-4 మంత్స్కి అంటే కొంతమంది మంత్లీ కూడా చేసుకుంటూ ఉండొచ్చు. బట్ నాకు అవన్నీ నేను వాడను. అయినా కానీ 3-4 మంత్స్కి నా టైంని చూసుకొని నేను సర్దుకుంటూ అండ్ నేను యూజ్ చేయనివి తీసేసి అవసరమైన వాళ్ళకి ఇచ్చుకుంటూ అలా చేసుకుంటూ ఉంటాను. సో ఇంకా అవన్నీ కూడా మిద్ది మీద ఒక్కసారి అట్లా ఎండలో వేసేసి నీట్గా కబోర్డ్స్ అన్నీ కూడా తుడిచేసుకొని తడిగుడ్డ అండ్ పేపర్స్ అవి మార్చుకొని అన్నీ సర్దేసుకుందాము వన్ బై వన్. అన్నీ ఒకేసారి అంటే అర్థం కాదు. డైలీ ఒక్కొక్క ర్యాక్ అలా తీసుకుంటూ వస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మిషన్లో కూడా బట్టలు వేసేసి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసానండి. స్కూల్కి పంపించి జస్ట్ ఒక 10 మినిట్స్ అలా కూర్చున్నానండి. కాఫీ కూడా తాగలేదు ఈరోజు, కొంచెం పిల్లలతో లేట్ అయిపోయింది అని చెప్పి. అండ్ వ్యాన్ కూడా ఈరోజు రాలేదన్నమాట, ఏదో ప్రాబ్లం వల్ల. ఇంకా మీరే వదిలిపెట్టండి అని చెప్పేసి అన్నారు. ఇంకా సురేష్ గారు అయితే పిల్లల్ని తీసుకెళ్లారు. ఇంకా నేను రిలాక్సింగ్ అలా కూర్చొని వచ్చేస్తారు కదా.
ఇద్దరం కలిసి కాఫీ అది తాగేసి దాని తర్వాత ఎవరి పనులు వాళ్ళు చూసుకుందాము అనుకుని కూర్చొని ఫోన్ అలా చూస్తూ ఉన్నానండి. ఈ లోపు అయితే పిల్లలు ఏడ్చుకుంటా ఇంట్లోకి వచ్చారనమాట.
ఏమైందంటే పిల్లలు వెళ్ళే దారిలో చిన్న యాక్సిడెంట్ అయితే అయిందంట స్కూల్ దగ్గరలో. సో నార్మల్గా అయితే నేను వ్లాగ్ షూట్ చెయ్యను ఇలాంటివి. మళ్ళీ ఇప్పుడు కూడా కొంతమంది అంటారేమో, అంటే వీటికంటే కొన్ని కొన్ని పెద్ద పెద్దవి జరిగినప్పుడే నేను ఎవరితో షేర్ చేసుకోలేదు. ఎప్పుడో అయిపోయి సంవత్సరం తర్వాత రీసెంట్గా నేను షేర్ చేశానే తప్ప, నాకేమైనా నన్నేమన్నా నేను తీసుకుంటాను, కానీ పిల్లల్ని హస్బెండ్ని దాంట్లో అసలు ఇంటెన్షన్ లేకుండా మాట్లాడితే నేను చాలా బాధపడతానండి. సో ఈరోజు కూడా ఇంకా చాలా జరిగిందనమాట. దానికి ముందు ఇంకా పెద్ద ప్రమాదమేం కాదు, కానీ ఒక్కసారిగా పిల్లలు ఏడ్చుకుంటా వచ్చి యాక్సిడెంట్ అయిపోయిందమ్మా పడిపోయాము అనేసరికి అసలు ఏం అర్థం కాలేదండి. అలాగే నిలబడిపోయాను అనమాట వాకిట్లో. కొంతసేపటి తర్వాత అక్కడ ఏం లేదు, జస్ట్ అలా బండి వాలింది అని చెప్పేసి అన్నారు. ఇంకా తర్వాత తెలుసుకుంటే ఎవరో స్కూటీ చిన్న పిల్లాడంటండి, 18 years అట్లా ఉన్నాయంట. చిన్న పిల్లాడంటే అదే టీనేజ్ అబ్బాయి, స్కూటీ వేసుకొని ఫాస్ట్గా వచ్చేసి వీళ్ళ బండిని అయితే తగిలాడంట వెనక సైడ్. సో దానివల్ల సురేష్ గారు అండ్ పిల్లలు కూడా కింద పడిపోయారు. ఇంకా అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బాగా హెల్ప్ చేశారంట పిల్లలిద్దరికీ. సురేష్ గారికి ఏంటంటే మోకాలు బాగా కోక్కునింది, అంత పెద్ద గాయాలేం కాదు కానీ బండికి కొంచెం డ్యామేజ్ అయిపోయింది. దాంతోపాటు పిల్లలకి కూడా లౌక్య అయితే చాలా భయపడుతుందండి. రుత్విక్ కొంచెం ఏంటంటే బయట పడడు, బట్ లౌక్యమ్మకి ఫీవర్ వచ్చినా కానీ ఏదన్నా బాగోలేకపోయినా గొడవలు పడ్డమన్నా ఇలాంటివి చాలా భయం అనమాట. వన్స్ ఆ స్కూటీలో నుంచి కింద అంటే బండిలోంచి కింద పడిపోగానే తను షివర్ అయిపోయిందంట. వెంటనే కొంచెం బాడీ కూడా వేడెక్కేసిందండి, జ్వరం వచ్చినట్లుగా అయిపోయింది. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా లౌక్యకి కొంచెం వాటర్ అది తాపించి ఫస్ట్ ఎయిడ్ లాగా నీట్గా తుడిచేసి పసుపు అది రాశారంట టిఫిన్ అంగడి వాళ్ళు ఉంటే. సో అలాగా ఏదన్నా జరిగినప్పుడు చూస్తూ వీడియోస్ అవి తీయకుండా, సో ఆ పరిస్థితుల్లో మనము మన పిల్లలు మన వాళ్ళు ఉంటే మనం ఎంత సఫర్ అవుతామో, సో అలాగా మనం ఈరోజు ఒకరికి హెల్ప్ చేసాము అంటే రేపటి రోజు మనకి ఏదన్నా బాధల్లో ఉన్నప్పుడు వాళ్ళు అంటే కష్టాల్లో మనము అలాంటి సిచ్యువేషన్స్లో మన వాళ్ళు ఎవరైనా మన పిల్లలు ఎవరైనా ఉన్నప్పుడు సహాయపడతారు. నేను కానీ సురేష్ గారు కానీ బయటకు అలా వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని అయితే చేస్తూ ఉంటాము. అలాంటి వాటి వల్లే మన పిల్లలు మనం కూడా సేఫ్గా ఉంటూ ఉంటామని నేనైతే నమ్ముతానండి. అలాగే చాలామంది కూడా హెల్ప్ చేస్తారండి. లాస్ట్ టైం ఒకసారి కూడా నాకు యాక్సిడెంట్ అయినప్పుడు కాలు పెద్దగా ఏం జరగలేదు, కాలుకి పెద్దగా తగిలితే అసలు ఎంతమంది వచ్చారో అండి. అసలు జెంట్స్ అని కూడా చూడకుండా వెంటనే కాలు పట్టేసుకొని అసలు చాలా మంచిగా ఫస్ట్ ఎయిడ్ లాగా చేయడము ఇదంతా కూడా నాకు చాలా బాగా అనిపించింది. అలాంటి వాటికి నేను చాలా కనెక్ట్ అవుతాను. సో అలాగే ఈ రోజు ఎందుకో తెలియదు కానీ బాగా డిస్టర్బ్ అయిపోయానండి. అలా కానీ పెద్దగా ఎంత అండి కింద బండి వెళ్ళే బండిలో కింద పడితే కాలు చేయ ఫ్రాక్చర్ అయితే మామూలుగా కాదు కదా. చిన్న చిన్న గాయాలతో పిల్లలైతే బయటపడ్డారు. ఇంకా రాగానే సురేష్ గారు కొంచెం హెడేక్గా ఉంది, కొంచెం అరిచారంట అక్కడ పిల్లలకి బండి ఎలా ఇస్తారు అది ఇది అని చెప్పి. బట్ ఏదైతే అదైంది అలా జరిగిపోయిందండి.
ఇంకా ఇంటికి రాగానే కొంచెం టీ పెట్టివు, హెడేక్గా ఉందనేసరికి టీ అయితే పెట్టాను. ఇంకా పిల్లలిద్దరికీ కూడా ఆ బట్టలు అవన్నీ కూడా చేంజ్ చేయించేసి స్నానం అయితే మళ్ళీ చేయించాను అనమాట. అలాగే యాక్సిడెంట్ అయింది కదండి, మేమైతే యాక్సిడెంట్ అయిన బట్టలు ఇవన్నీ కూడా పడేసేస్తారనమాట సురేష్ గారు. నాకు అంతగా తెలియదు కానీ ఇక్కడ అత్తయ్య చేయించేవాళ్ళనమాట. యాక్సిడెంట్ అయినప్పుడు ఆ బట్టలు తీసి పక్కన వేసేసేయడం, ఇంకా యూజ్ చేయరు. అది ఎందుకో నాకు తెలియదు, దీనికి ఏదైనా రీజన్ ఉంటే నాకు చెప్పండి. ఇంకా పిల్లలే వచ్చి నేను చేసుకుందాం అనుకున్నానండి, సురేష్ గారు రాగానే కాఫీ తాగేసి ఇంకా పూజ చేసుకుందాం అనుకున్నా. బట్ నా మనసు అయితే ఎందుకు అది చూడగానే చాలా బాధ అనిపించింది. ఇంకా అసలు అప్సెట్ అయిపోయాను అనమాట. ఆ డే అంతా లౌక్య రుత్విక్ ఏడ్చుకుంటూ వచ్చేసరికి ఇంకా మైండ్ అంతా కూడా రిలాక్సింగ్గా ఉన్నదంతా కూడా కొంచెం గజిబిజిగా అయిపోయింది. ఇంకా పిల్లలే పూజ సింపుల్గా చేసేసారు ఆ రోజు. ఇంకా వాళ్ళే స్నానం చేశారు కాబట్టి దీపం పెట్టేసే లౌక్య అంటే లౌక్య దీపం పెట్టేసుకుని దండం పెట్టేసుకునింది. ఇంకా నేను సాయంత్రం చేసుకుంటానులే అనుకున్నాను. ఇంకా దాని తర్వాత అయితే సురేష్ గారికి కూడా టీ అవి పెట్టి చేసేసాను అనమాట. పిల్లలైతే పూజ చేసేసి ఇంకా వాళ్ళు ఆ రోజు స్కూల్కి పంపించలేదు. ఇంకా లౌక్యకి ఫీవర్ వచ్చింది. ఇంకా ఎప్పుడైతే నేను దగ్గరకు తీసుకొని కొంచెం తనకి ధైర్యం చెప్పానో ఇంటికి రాగానే నార్మల్ అయిపోయిందండి. తనకి ఏంటంటే నేనంటే చాలా ఇష్టం అనమాట. నేను దగ్గరుండి తనకి ధైర్యం చెప్పడం కానీ, అంటే నేను చెప్పే మాటలు తను బాగా తీసుకుంటుంది. అలాగా దగ్గరకు తీసుకొని కొంచెం హగ్ చేసుకొని తనకి మంచిగా మాటలు చెప్పేసరికి తనైతే నార్మల్ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఒకసారి హాస్పిటల్కి కూడా వెళ్ళేసి వచ్చారు. ఏమన్నా చలికాలం కదండి, దెబ్బలు కొంచెం లోపలికి తగిలితే మళ్ళీ మానతాయో మనం సెప్టిక్ అలా అవుతాయేమో అని చెప్పి సురేష్ గారు అయితే వెళ్ళారు. లౌక్యాన్ని కూడా తీసుకెళ్లారు. రుత్విక్ ఏం పెద్ద గాయాలు అవ్వలేదు, జస్ట్ నార్మల్గానే. సురేష్ గారికి ఏమో కొంచెం యాంటీబయాటిక్స్ అవి ఏదో ట్యాబ్లెట్స్ అలా ఇంజెక్షన్ ఇచ్చారంట.
సో అలా జరిగిందండి ఈరోజు. చూసారు కదా మార్నింగ్ ఎలా యథావిధిగా స్టార్ట్ అయినా కానీ డే అనేది ఎలా మలుపు తిరుగుతుంది, అలాగే మన మనిషి జీవితం కూడా ఏ రోజు ఎలా ఉంటుందో
చెప్పలేమండి. సో దానికి తగినట్లుగా కొంచెం చూసుకొని పొగరు, అహంకారం, ఆవేశం ఇవన్నీ కూడా తగ్గించుకొని ముందుకెళ్తే బాగుంటుంది. కానీ మనం ఉన్నట్లు అందరూ ఉండాలని లేదు కదండి. మనం ఎంత సాఫ్ట్గా ఉన్నా కానీ ఎదుటి వాళ్ళు అలా బిహేవ్ చేస్తున్నప్పుడు మనకి కూడా లోపల ఉన్నవి కూడా కొన్ని కొన్నిసార్లు కోపాలు ఇవన్నీ కూడా బయటకు వస్తుంటాయి. సో ఇంక ఈరోజు లంచ్లోకి వచ్చేసి క్యారెట్స్ ఉన్నాయండి. సో క్యారెట్స్ అన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను అనమాట. క్యారెట్ ఫ్రై అలా పెట్టేద్దాము అని చెప్పి. సో ఇంకా అలా జరిగిందండి వ్లాగ్ అయితే. ఆ రోజు ఇంకా ఏం షూట్ చేయబుద్దే లేదు. అది కూడా కొంచెం చిన్నగానే జరిగింది కాబట్టి ఆ వ్లాగ్ అయినా కంటిన్యూ చేశాను, లేదంటే అక్కడితోనే ఆపేసేదాన్ని. సో దీన్ని కూడా మళ్ళీ నెగిటివ్గా అనుకుంటే నేను ఏం చేయలేను. సో అయినా కానీ చిన్నదైనా కొంచెం యాక్సిడెంట్ అనగానే ఒక షివరింగ్ వచ్చేస్తుంది కదండి. సో ఆ భయం అయితే అలానే ఉండిపోయింది. ఇంకా పిల్లలకైతే వండేసి ఇంకా వాళ్ళతోనే టైం స్పెండ్ చేసామన్నమాట ఈవినింగ్ వరకు. వ్లాగ్స్ అవి ఏం షూట్ చేయలేదు. సో ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే. మీ ఒపీనియన్ షేర్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends, bye.